మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారు అందరి మా నీళ్లు ఇప్పుడే వదిలేడు ఇదేనండి అందరినీ ఈ నీళ్లు ఇప్పుడే మన సంశక్తులు దాటి అనుభవించుకోవడం దాటి కుటుంబ ప్రాంతానికి వెళ్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు చూడండి ఇట్లా ఆ కుప్పం సైడ్ చూడండి మీరు వదిలేశారు ఆ రోజు నీళ్లు నీళ్లు రాలే పది గంటల టైంలో మాయమైపోయా కానీ మా నారా చంద్రబాబు నాయుడు వదిలే మన దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దయా దాక్షణాలతో మన నారా చంద్రబాబు నాయుడు ఆశీర్వాదంతో ఎండిగా సల్లుగా నీళ్లు లెక్కలేని నీళ్లు వస్తాయి జగన్మోహన్ రెడ్డి నీ ఈ కాలువలోకి ప్రత్యేక నువ్వు తప్పుకుని వెళ్ళిపోతావు అన్నింటి నీళ్లు వస్తా ఉన్నాయి ఇబ్బంది లేదు కుప్పం ప్రాంత ప్రజలంతాను రాయలసీమ ప్రజలంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ముఖ్యంగా రైతులైతే అంత సంతోషంగా ఉన్నారు ఇదేనండి ఇదే అందరినీ నీళ్లు నిజమైన నీళ్లు నువ్వు వచ్చావో హెలికాప్టర్ లో వచ్చావో పెద్ద మీటింగ్ పెట్టావో చంద్రబాబు నాయుడు మీటింగ్ అంతాను కానీ ఈ రోజు ఏమైంది చంద్రబాబు నాయుడు ఇంకా రానేదాందరినీ కాలుదేవికి కానీ నీళ్లు మాత్రం వస్తూ ఉన్నాయి చూడండి ఎంత కుటుంబ నీళ్లు మనం ఎప్పుడన్నా పోవాలంటే పుస్తకాలకు పోవాలంటే గోదావరిలో మునగాలంటే మనం ట్రైన్ లో పోతా ఉంటుంది ఈ కుటుంబ నీళ్లు మునిగాకి ఇప్పుడు అంత దూరం పోయే పని లేదు ఇక్కడే మునిగొచ్చు ఇక్కడే స్నానాలు చేయొచ్చు ఇక్కడే అని కూడా ఇదైతుంది రైతాంగానికి మాత్రము నారా చంద్రబాబు నాయుడు అంత రుణపడి ఉన్నాము కుటుంబ రైతులతో చంద్రబాబు నాయుడుకి సార్ మీరు ఈ నలభై ఏండ్లు కాదు ఇంకా నలభై ఏండ్లు కూడా కుప్పానికి మీరే ఎమ్మెల్యే ఆంధ్ర రాష్ట్రానికి మీరే ముఖ్యమంత్రి ఇబ్బందే లేదు రైతులను ఆదుకున్నారు కాబట్టి రైతాంగం అంతా మీతో చూడండి నీళ్లు చూడండి నీళ్లు వద్దాడా ఉప్పు నీళ్లు వదిలేదు ముత్తి టికెట్లు పెట్టి ఎత్తుకొని పుడుతుంది సినిమా సెట్టింగ్ అట్లేమీ లేదు ఒరిజినల్ ఒరిజినల్ నీళ్ళు అండి మా రైతుల ఎంత సంతోషంగా ఉండారో మా రైతు మనం అంత సంతోషపడతా ఉండరు నీళ్ళు వస్తా ఉంటే చంద్రబాబు నాయకత్వం చంద్రబాబు నాయకత్వం చంద్రబాబు నాయకత్వం